Asia Cup cricket India versus Pakistan జరగబోతుంది. ఇప్పటిదాకా జరగలేదు. ఏషియా కప్లో ఫైనల్స్లో ఈ రెండు జట్లు ఇప్పటిదాకా తలపడిన చరిత్ర లేదు. మొదటిసారి ఫైనల్లో తలపడబోతున్నాయి. షేక్ హ్యాండ్ వివాదం దగ్గర నుంచి మొదలెడితే ఇండియా పాకిస్తాన్ జట్ల మధ్య ఎప్పుడూ ఉండే టెన్షన్లకు తోడు ఆపరేషన్ సింధూర్ టెన్షన్ యాడ్ అయింది. ఆ ఆపరేషన్ సింధూర్ టెన్షన్కి యాడ్ చేస్తూ సూర్యకుమార్ యాదవ్ షేక్ హ్యాండ్లు ఇవ్వకపోవడం, అక్కడి నుంచి రెండు టీముల మధ్యన ఫ్లేరప్ అయిపోయిన వివాదం, అందులోనూ 2 సార్లు పాకిస్తాన్ ఓడిపోవడం, ఇంకా వాళ్ళంతా కడుపు మంటతో ఉండటం. ఈ కడుపు మంటతోటి ఫస్ట్ టైం ఓడిపోయినప్పుడు ఇంకా ఏముంది, నెక్స్ట్ రెండోసారి ఓడిచ్చేస్తా ఉన్నారు. రెండోసారి కూడా ఓడించిన తర్వాత అబ్రార్ అహ్మద్ అనుకుంటా, అతను ఆ స్పిన్నర్, అతను అంటున్నాడు, దేవుణ్ణి మేము కోరుకుంటున్నాం, అల్లాని మేము కోరుకుంటున్నాం, ఇండియా ఫైనల్స్కి రావాలని, మేము ఫైనల్స్లో ఇండియాని ఓడించాలని. కోరికలు చాలా ఉంటాయి, కానీ జరుగుతుందా జరగదా అనేది అల్లా చేతుల్లో ఉందా ఎవరి చేతుల్లో ఉందో తెలియదు, కానీ ఆటగాళ్ళ చేతుల్లో అయితే ఖచ్చితంగా ఉంది. సో ఇండియా మీద గెలవాలంటే ప్రతి ఒక్క పాకిస్తాన్ మెంబరు కూడా అద్భుతమైన ప్రదర్శన చేస్తే తప్ప గెలవలేరు. ఎందుకంటే టీం అలాంటి ఫామ్లో ఉంది. ఒక్క సూర్యకుమార్ యాదవ్ తప్ప ఆల్మోస్ట్ మిగతా వాళ్ళందరూ మంచి ఫామ్లో ఉన్నారు. సూర్యకుమార్ యాదవ్ కూడా క్యాప్టెన్గా మంచి ఫామ్లో ఉన్నాడు. ఎందుకంటే బౌలింగ్ చేంజెస్ చేయడం కానీ, ఫీల్డింగ్ సెట్టింగ్లు కానీ, బ్యాటింగ్ ఆర్డర్ విషయంలో కానీ వాటన్నిటిలోనూ కరెక్ట్గా సక్సెస్ అవుతున్నాడు. వ్యక్తిగతంగా తను పెద్ద స్కోర్లు చేయలేకపోతున్నాడు అన్న ఒక సమస్య తప్ప క్యాప్టెన్గా అయితే అతను బాగానే సక్సెస్ అవుతున్నాడు. సో ఇట్లాంటి సందర్భంలో బూమ్రా ఇప్పటిదాకా జరిగిన మ్యాచ్ల్లో తన స్థాయికి తగ్గిన ప్రదర్శన ఇప్పటిదాకా చేయలే. వాటన్నిటికీ సమాధానంగా ఫైనల్లో కనుక బూమ్రా ప్రదర్శన కనుక ఉంటే ఇక అసలు పాకిస్తాన్ ఎంతమందికి ప్రార్థనలు చేసినా కూడా ఏం ఉపయోగం ఉండదు. అభిమానులందరూ కూడా చూస్తున్నారు, భారత అభిమానులు మరొకసారి శృంగభంగం చెయ్యాలి పాకిస్తాన్కి. ఏదో మొన్న జరిగిన మ్యాచ్లో కూడా ఏదో ఎలాగా ఫ్లైట్లు, ఇండియా ఫ్లైట్ని కూల్చేసాం, 6 ఫ్లైట్లు కూల్చేసామని చెప్పి ఇలా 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 చూపించటాలు, ఇలాంటి విన్యాసాలు చేసి కామెడీ బాగా ఎక్కువ నవ్వించారు. అది పాకిస్తాన్ వాళ్ళకి నచ్చుతుందేమో తప్ప వాస్తవాలు ఆపరేషన్ సింధూర్లో ఏం జరిగింది, ఎవరు ఎవరి ఫ్లైట్లు పడగొట్టారు, ఎవరి బేసులు, ఎయిర్ బేసులన్నింటినీ ధ్వంసం చేశారన్నది ప్రపంచవ్యాప్తంగా అందరికీ తెలిసినా కూడా సిగ్గు లేకుండా ఇంకా ఇలాగని మేము ఏదో 6 ఫ్లైట్లు ఇండియా ఫ్లైట్లు పడగొట్టామని ఇలాంటి చిల్లర ప్రచారం చేసుకుని వాళ్ళ ఏదో సోషల్ మీడియాలో, పాకిస్తాన్ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాన్ని నమ్ముకొని ఈ ప్లేయర్లు కూడా అలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి ఇవన్నీ చేసి ప్రపంచం ముందు వాళ్ళు ఎలాగో ఫూల్స్ అవుతున్నారు. ఓడిపోయి మ్యాచ్ల్లో ఓడిపోయి కూడా ఫూల్స్ అవుతున్నారు. అయినా సరే అదేదో స్వామి చెప్పినట్టు ఎన్నిసార్లు ఓడిపోయినా ఇండియా మీద గెలుస్తాం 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 అని గొప్పలు చెప్పుకోవడం తప్ప పెర్ఫార్మెన్స్కి వచ్చేసరికి ఆ స్థాయిలో కనిపించట్లా. సో ఈ మ్యాచ్లో ఎలా ఉంటుంది? వాళ్ళైతే పెద్ద బ్యాట్స్మెన్ ఎవరు కూడా అద్భుతమైన ఫామ్లో ఉన్నట్లయితే ఎవరు కనిపించట్లా. కానీ మన దగ్గరికి వచ్చేసరికి అభిషేక్ శర్మ అదరగొట్టేస్తున్నాడు ప్రతి మ్యాచ్, సంజు శాంసన్ ఫామ్లో ఉన్నాడు, గిల్లు పర్వాలేదు అనిపిస్తున్నాడు, యావరేజ్గా బాగానే ఆడుతున్నాడు. ఒక సూర్యకుమార్ యాదవ్ మాత్రం కొంచెం ఫామ్ కొంచెం కనిపించట్లేదు. తిలక్ వర్మ మంచి ఫామ్లో ఉన్నారు. హార్దిక్ పాండ్యా నుంచి కూడా పెద్ద ఇన్నింగ్స్ రాలా, ఇంకా ఆ ఇన్నింగ్స్ ఏమైనా ఫైనల్లో వస్తుందా చెప్పలేం. హార్దిక్ పాండ్యా నుంచి ఏంటి, బౌలర్లు కూడా అద్భుతంగా, బుమ్రా అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పలేము, హర్షిత్ రాణా అద్భుతంగా బౌలింగ్ చేశాడని చెప్పలేము, కుల్దీప్ యాదవ్ బాగా చేస్తున్నాడు. కానీ వరుణ్ చక్రవర్తి కూడా తన ముందు రికార్డులు ఏవైతే ఉన్నాయో ఆ స్థాయిలో ఎక్కడ పెర్ఫార్మెన్స్ రాల. సో వీటన్నిటి మధ్యన కూడా రేపు అంటే ఈ నెక్స్ట్ జరగబోయే మ్యాచ్ ఏదైతే ఉందో ఆ మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ మ్యాచ్లో ఒక మంచి ఇన్నింగ్స్ సూర్యకుమార్ యాదవ్ నుంచి రావాల్సి ఉంది, ఒక మంచి బౌలింగ్ పెర్ఫార్మెన్స్ బుమ్రా నుంచి వరుణ్ చక్రవర్తి నుంచి రావాల్సిన అవసరం ఉంది. వీళ్ళు కనుక మంచి టాప్ క్లాస్ పెర్ఫార్మెన్స్ కనుక ఫైనల్లో కనుక ఇస్తే అసలు దరిదాపుల్లో కూడా ఉండదు పాకిస్తాన్ ఇండియాకి. ఘోరాతి ఘోరమైన ఓటమిని చూడాల్సి వస్తుంది. మరి ఘోరాతి ఘోరమైన ఓటమిని చూసి కంటిన్యూస్గా వరుస పెట్టి అవమానాలు పొంది ఇంటికి వెళ్ళిపోతారా, లేదంటే మంచి టఫ్ ఫైట్ ఇస్తారా, లేదంటే అసలు మనం ఎవరో ఎక్స్పెక్ట్ చేయని విధంగా పాకిస్తాన్ ప్రేమికులందరూ కూడా కోరుకుంటున్న విధంగా ఏమన్నా ఇండియాకి షాక్ ఇస్తారా, ఏం జరుగుతుంది అనేది మంచి ఇంట్రెస్టింగ్ విషయం. చూద్దాం ఏం జరగబోతుందో. అందుకనే ప్రపంచంలో అందరి కళ్ళు ఈ ఏషియా కప్ ఫైనల్ మ్యాచ్ మీద ఉన్నాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య జరగబోయే మ్యాచ్ అంటేనే ఎప్పుడు ప్రపంచంలో అందరూ ఎదురు చూస్తారు. కాకపోతే సూర్యకుమార్ యాదవ్ చెప్పినట్టు ఈ మధ్య అసలు అంత టెన్షన్ కూడా ఉండట్లా, ప్రతి మ్యాచ్ వాళ్ళు ఓడిపోవడమే కదా. అట్లా ఓడిపోయేదానికి ఇండియా పాకిస్తాన్ మీద వాళ్ళిద్దరూ టగ్ ఆఫర్గా ఉందని చెప్పడానికి కూడా అవకాశం లేని పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందో. మరొక అవమానానికి పాకిస్తాన్ సిద్ధంగా ఉందా లేదా, పాకిస్తాన్ టీం సిద్ధంగా ఉన్నా లేకపోయినా అసలు ముందు ప్రేక్షకులు పాకిస్తాన్ క్రికెట్ ఫ్యాన్స్ అందరూ కనీసం ముందు మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి ఇండియా మీద మళ్ళీ మూడోసారి ఓడిపోవడానికి.
ఏషియా కప్ ఫైనల్లో ఓడిపోవడానికి మెంటల్గా సిద్ధంగా ఉండాలి పాపం. లేకపోతే ఏంటంటే ఆ ఈ ఫ్యాన్స్ అందరూ పాకిస్తాన్ ఫ్యాన్స్ సంగతి తెలిసిందిగా, ఓడిపోయినప్పుడల్లా ఎవడో ఇల్లు తగలబెట్టడం, ఏ ప్లేయర్లు ఇల్లు తగలబెట్టడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అందుకనే ఇండియాతో మ్యాచ్ అన్నప్పుడు పాకిస్తాన్ ప్లేయర్స్ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. ఇంకొకటి ఏంటంటే ఇలా ఎగరేటాలు ఇలాంటివన్నీ చేసి ఆ తర్వాత మ్యాచ్ ఓడిపోయి ప్రేక్షకులందరినీ రెచ్చగొట్టి పెర్ఫార్మెన్స్ మాత్రం చూపించకుండా ఓడిపోయి ఇంటికి వెళ్తే ఈలోపు అక్కడ వెళ్ళేదాకా ఇల్లు ఉంటుందా లేదా, ఎవడన్నా తగలెట్టేస్తాడా, ఎవడన్నా లూటీ చేసేస్తాడా, అద్దాలు పగలగొట్టేస్తాడా, ఏం జరుగుతుందో ఏం తెలియని పరిస్థితి పాకిస్తాన్లో. అందుకని పాకిస్తాన్ ఆటగాళ్ళు ఇండియా ప్లేయర్ల కన్నా, ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ కన్నా కూడా భయపడాల్సింది ఎవరికే అంటే వాళ్ళ సొంత ఫ్యాన్స్. పాకిస్తాన్ టీమ్ ఫ్యాన్స్ ఎవరైతే క్రికెట్ ఫ్యాన్స్ ఉంటారో వాళ్ళకి ఎక్కువ భయపడాలి. కనీసం వాళ్ళ కోసం అన్నా ఓ మంచి పెర్ఫార్మెన్స్ ఇవ్వండి, మంచి టఫ్ ఫైట్ అన్నా ఇవ్వండి. ఓకేనా పాకిస్తాన్? లేకపోతే ఇలా కాదు, మావాడు హర్షదీప్ చూపించాడు కదా, ఇలా అవుతుంది. సో ఇది గుర్తుపెట్టుకుని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఆడితే మంచిది పాకిస్తాన్. సో ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.